ఇప్పుడు దాకా మన నారాయణ రెడ్డి గురువు గారు సత్సంగం మరి మాకెంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్నది ఇది. వారు దాంపత్యములకు ఇద్దరకు మా యొక్క హృదయపూర్వక నమస్కారములు చేస్తున్నారు. మరి కార్యక్రమం చేయటం అనంటే అంత తేలిక లేదు, నోట్లో మాటలు కాదు. ఒక్క మనిషి ఇంట్లోకి వస్తే ఒక్క పూట భోజనం పెడితే నోటితో చెప్పలేకపోయినా మనసులో ఇది ఎప్పుడు పోతడా అని మనసు అంటుంటది లోన. నోటితో అంటాం చేత కాకపోయినా ఈడు ఎప్పుడు పోతాడా అని చుట్టపూర్వంగా వచ్చిండు, ఈడు పాడైంది అని ఆలోచన ఉంటుంది. అయితే మరి మొన్న గీతా జయంతి రోజు వాళ్ళ కష్టార్థం అంతా నేను చూసినా. నేను వాళ్ళు ఉన్న తిథి మాకు అసలు అనవసరం. కనీసం 300 మందికి భోజనాలు పెట్టి లేమిడితనంలో ఉండా కూడా మరి సత్సంగం ప్రధానమైనదని చెప్పి మరి 10 మందిని పిలిపించి అందరిని ఆదరించి పెరిగడు అన్నం పెట్టి వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపించాడు. మరి సామాన్యమా? అయితే చేసుకున్నది పాదు చెయ్యని రాదని పెద్దలు కేకలేసి చెబుతుండు. ఈ మహానుభావుడు నారాయణ స్వామి కూడా మరి సంఘ సేవే మహాభాగ్యమని, మానవ సేవే మాధవ సేవని జనానికి అంకితం చేస్తున్న ఆయన జన్మని. ఎందుకనంటే జన్మ పోతే రాదు, కాలం పోతే రాదని చెబుతున్నారు పెద్దలు. ఈ కాలాన్ని ఉపయోగపెట్టుకోవటం మన ధర్మ పెద్దలైనటి వారు సంఘ సేవకే పాటలు పడ్డారు రెయ్యంబగులు. సత్సంగమే ప్రధానమైనదని గురువు గారు కూడా ఇందాక కేకై చెప్పిండు. మానవ సేవే మాధవ సేవ అని చెబుతున్నారు కదా, దానికోసం మరి ఈ నారాయణరెడ్డి గురువు గారు భార్య భర్తలు కూడా మరి సేవ చేస్తున్నారు. ఎక్కడ భక్తి ఉందంటే అక్కడ ప్రత్యక్షమై తీరుతారు వాళ్ళు. అందుకని మరి వైకుంఠపురములో మరి నారదముని అంటాడు కదా, సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుంది స్వామి? సత్సంగత్వమే నిత్యంగత్వం, నిత్యంగత్వమే నిర్మలత్వం, నిర్మలత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవనముక్తి అంటున్నారు కదా పెద్దలు. దానివల్ల వచ్చే ఫలితం ఏంది స్వామి అని నారదముని శ్రీమన్ నారాయణమూర్తిని అడిగాడు. అయితే స్వామి అంటాడు కదా, నాకు బాగా తెలియదయ్యా, భూలోకములో పేడ పురుగు ఉన్నది, దాన్ని పోయి అడిగిరాయ్యా అని అన్నాడు స్వామి. నారదముని వచ్చి అప్పుడు పేడ పురుగు బురదలో ఉంటే అప్పుడు అంటాడు, సత్సంగ ఇంటి వల్ల ఏమొస్తుంది అని అడిగితే అది అమ్మటే కాళ్ళు ఎల్లలుగా చచ్చిపోయింది.
ఇదేందా అని చెప్పి, స్వామి స్వామినే మరి సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుందని అడిగాను, ఈ అమ్మటే పురుగు చచ్చిపోయింది. అయితే మరి రామశిలకు ఒకటి ఉన్నది, రామచిలకని అడిగిరా పో అని చెబితే మళ్ళా భూలోకానికి వచ్చి రామచిలకని అడిగాడు, సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుంది అని అంటే రామచిలక కూడా చనిపోయింది. ఇక బాగుందని చెప్పి మళ్ళీ వైకుంఠపురం పోయి శ్రీమన్ నారాయణమూర్తిని అడిగితే, అయ్యా చచ్చిపోయింది రామచిలక కూడా అయితే అని అంటే మళ్ళీ పోయి అడిగిరా, ఒక ఆవు ఎంత నాది, ఆ ఆవు కాడికి పోయి అడిగిరా అని అన్నాడు. అప్పుడే ఈనింది దూడ. సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుంది అని అడిగితే ఆవు దూడ కూడా చనిపోయింది. అయ్యో నేనేదో పుణ్యానికి వచ్చాను కదా, నా వల్ల మూడు జంతువులు చచ్చిపోయినాయి, నాకెంత పాపం లభిస్తుందని చెప్పి మళ్ళీ స్వామి కాడికి పోయి అడిగితే, అయ్యా కాశీపురంలో రాజుగారి కడుపున ఒక కుమారుడు జన్మించాడు, అక్కడికి పోయి అడిగిరా సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుందో అను. ఇక బాగానే ఉంది, నువ్వు మూడు జీవరాశులు కూడా చనిపోయినాయి, నోరు లేని కాబట్టి నాకు బాధ లేదు, నేను హాయిగా నీ కాడికి వచ్చినా. రాజుగారి కొడుకు కాడికి పోయి ఈ మాట అంటే పొరపాటున రాజుగారి కుమారుడు ఏమన్నా వెళ్ళిపోయిందంటే ఇంకా నా గతి ఏమన్నా ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నదే, మళ్ళీ వైకుంఠపురం నేను రాలేను స్వామి, నేను బానయ్యా అన్నాడు. నా మాటిని పోయా, నా మాటిని పోయా అని అప్పుడు స్వామి అంటే అప్పుడు రాజుగారి కాడి కొడుక్కాడి దగ్గర పోయి, అప్పుడే పుట్టిన కొడుక్కాడికి పోయి, అయితే స్వామి సత్సంగత్వమే నిత్యంగత్వము, నిత్యంగత్వమే నిర్మలత్వము, నిర్మలత్వమే నిశ్చలతత్వము, నిశ్చలతత్వమే జీవనముక్తి అని పెద్దలు అన్నారు కదా, మా స్వామి కూడా భూలోకంలో పోయి అడిగి రమ్మన్నాడు నిన్ను, నేను వచ్చాను, సత్సంగం ఇంటి వల్ల ఏమొస్తుంది అని కుమారుని అడిగితే రాజుగారి కొడుకుని, ఓహో అట్నా నారదముని, అయితే నువ్వు ఫస్ట్లో పేడ పురుగు కాడికి వచ్చినావు కదా, రెండోసారి రామశిలక కాడికి వచ్చినావు కదా, మూడోసారి కోడిదూడ కాడికి వచ్చినావు కదా, వచ్చినా నేనే ఆ జన్మ. సత్సంగత్వం ఇంటి వల్ల ఏమొస్తుందని ఒక్క మాటకే నాకు మళ్ళీ మానవ జన్మ వచ్చిందని అప్పుడు ఆ పిల్లగాడు చెప్పిండు. అయితే బ్రహ్మంగారు కూడా మట్టురారని బిడ్డలు మాట్లాడేనయ్యా అని అన్నారు. పుట్టిన బిడ్డ మాట్లాడినంటే బ్రహ్మంగారు కూడా చెప్పిండు. ఆయన వాళ్ళు జ్ఞానులకి అవకాశం ఉన్నది, ఏ పూర్ణకైనా మాట్లాడే అవకాశం వాళ్ళకి. ఎందుకని ఈ సృష్టిలో జ్ఞానాన్ని మించింది రెండోదే లేదు, జ్ఞానమే ప్రధానమై ఉన్నది.
అందుకే మరి బ్రహ్మంగారు కూడా అన్నాడు, చెట్టు పుట్టలకు చెయ్యేతి మ్రొక్కుసో, చెట్టు పుట్టలకు చెయ్యేతి మ్రొక్కుసో, ఒట్టి మాటలిట్లు వదలనేలా, దిట్టమైన గురుడు దేదీప్యమై ఉండా. కాళికాంబ హంస కాళికాంబ. అయితే మనం బాగుపడాలా, మన పిల్లగాడు బాగుపడాలంటే చదువు రావాలంటే పంతులు గారి దగ్గరకు పోవాలా. మనం బాగుపడాలంటే ఎట్లా అంటే చెట్లు మొక్కిన రాళ్ళకు మొక్కిన నువ్వు బాగుపడే ప్రసక్తే లేదు పో అన్నాడు. అయితే ఎట్లా? దిట్టమైన గురుడు దేదీప్యమై ఉండా. అయితే మీకు అందుబాటులో ఎక్కడైతే గురువు ఉన్నాడో ఆ గురువు గారికి అడిగిపోతే ఆ గురువు గారు చెప్పిందని మనం గ్రహించగలిగితే మనం బాగుపడే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పారు. మరి అన్నం టైం అయింది కనుక నేను పెద్దగా టైం తీసుకోవట్లే. అందుకని ఇప్పుడు మరి మన పన్నం వెంకట నరసింహ గురువు గారు, మరి మా అమ్మగారే ఆమె,
అమ్మని చెప్పు మరి.
మా అమ్మగారే ఆమె. అందుకని ఆమెకి ఒక 10 నిమిషాలు టైం ఇస్తున్నా, టైం అయింది కాబట్టి.